ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్ట్ పద్నాలుగు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం ఎస్తేరు గ్రంథం మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనం. వష్తి రాజైన అహష్వేరోషు సన్నిధికి ఇకను రాకూడదని తమ యొద్ద నుండి ఒక రాజాజ్ఞ పుట్టవలెను. వ్యాఖ్యాన అంశం యూదులు అన్యులు. వ్యాఖ్యాన అంశం యూదులు అన్యులు. వ్యాఖ్యానం: ఈ అన్యురాలు రాణి స్థానము నుండి తోలివేయబడితేనే తప్ప యూదురాలైన ఎస్తేరుకు చోటు దొరకదు. యూదురాలైన ఎస్తేరు రాణి కావడంతో యూదా జనాంగం యూదుల శత్రువైన హామాను చేతిలో నుండి రక్షింపబడ్డాడు. ఈ దినాల్లో లెక్క వేరైపోయింది. పాత యూదులకు మళ్ళీ చోటు దొరకాలి అంటే ముందు అన్యులమైన మన లెక్క సంపూర్తి కావాలి. ముందు అన్యుల పరిపూర్ణత తేలి నెరవేరాలి. రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వచనాల్లో పౌలు చెప్పే మర్మం ఇది. అన్యజనులు సంపూర్ణంగా ప్రవేశించవలెను అనగా రక్షింపబడువారి లెక్క సంపూర్తి కావాలి. ఇది ఆరంభానే జరగాలి. అన్యుల సంపూర్ణత లెక్కకు రావడంతో క్రీస్తు సంఘం ఎత్తివేయబడుతుంది. అంతటా క్రీస్తు మళ్ళీ మహిమలో అగుపడి తన పాత భక్తులను దర్శించి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించగా ఇశ్రాయేలు జనులందరూ రక్షింపబడతారు. దేవునికి స్తోత్రం. అవును, దీనికి సూచనగా అన్యురాలైన వష్తికి కాలం నెరవేరినట్టు ఆమె వెళ్ళిపోవాలి. ఆమె స్థానానికి యూదురాలైన ఎస్తేరు రెండవదిగా వచ్చింది. ఇప్పుడు అన్యులమైన మన సంగతి తీరిపోతే పాత భక్తులకు చోటు దొరుకును. ఈ మర్మం గ్రహించారా? సహోదరుడు సైలస్ ఫాక్స్.